వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
రెడీ అన్నా అన్నా one more. Ready right ready sir ఇక్కడ
ఇప్పుడు అవార్డు గ్రహీతలందరూ ఒక గ్రూప్ ఫోటో దిగడానికి సంసిద్ధులై ఉండవలసిందిగా కోరుతున్నాము. వరుసలో ఒక గ్రూప్ ఫోటో
కూర్చోబెట్టి వెనక నించోబెట్టు. ఏ ఇంత పెద్ద కృష్ణ గారు వీళ్ళందరూ కూడా వెనక నించోమను.
చైర్ ఖాళీ ఉంది సార్. మేడం మీరు
సీను అట్నే పోతా.
సార్ ఇక్కడ చూడండి
కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా మా Aaradhana పదిహేడవ TV పురస్కారాల కమిటీ పెద్దలు గోగులపాటి శ్రీకాంత్ గారిని కోరుతున్నాను. ముందుగా నేటి కార్యక్రమ ముఖ్య అతిథులు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి అతిథి సత్కారం. మరో ముఖ్య అతిథి యువ నాయకులు శాసనసభ్యులు అనిల్ కుమార్ గారికి అతిథి సత్కారం.
సార్ కొంచెం సైడ్ నుంచి లేవండి. ఓకే
నేటి కార్యక్రమ సభాధ్యక్షులు వదాన్యులు లైన్ జి Hanumantha Rao గారికి అతిథి సత్కారం.
అన్నా రెడీ సార్ ఇక్కడ చూడండి.
మరో అతిథి వరేణ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ vellala rammohan rao గారిని అతిథి సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
అన్నా ఇక్కడ చూడు.
తెలుగుదేశం పార్టీ నాయకులు మరో అతిథి వరేణ్యులైనటువంటి ఇప్పుడు అవార్డు కమిటీ సభ్యులను ముఖ్య అతిథులు సమిష్టిగా సత్కరిస్తారు. ముందుగా అవార్డు కమిటీ చైర్మన్ గోగులపాటి శ్రీకాంత్ గారికి సత్కార కార్యక్రమం. మరో ముఖ్య అతిథి అయినటువంటి అనిల్ కుమార్ గారి సమక్షంలో సత్కారం.
రెడీ.
అవార్డు కమిటీ సభ్యులైనటువంటి బుల్లితెర నిర్మాత వివి నిరంజన్ గారి, స్టిల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, అవార్డు కమిటీ సభ్యులైనటువంటి కేవై గిరిరాజు గారికి సత్కారం. ఇప్పుడు
అన్న కొద్దిగా ముంగట్, అన్న కొద్దిగా ఫార్వర్డ్, కొద్దిగా ముందు. రెడీ రెడీ సార్. ఒక్క నిమిషం సార్. సార్ అన్న ఇక్కడ ఓకే.
సాంస్కృతిక కార్యక్రమమైనటువంటి విజికాజీ నాటిక రచయిత తులసి బాలకృష్ణ గారిని కూడా సత్కారం స్వీకరించడానికి వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే నేటి నాటికకు దర్శకత్వం వహించినటువంటి ప్రముఖ నటుడు శ్రీ యు సుబ్బరాయ శర్మ గారిని కూడా సత్కారం స్వీకరించడానికి రావాల్సిందిగా కోరుతున్నాను. సుబ్బరాయ శర్మ గారు ప్రముఖ బుల్లితెర చలనచిత్ర నటులు. వారు అద్భుతమైనటువంటి దర్శకత్వంలో ఇప్పుడు మనము మించుకాజీ నాటకం తిలకించాం.
ఒక్క నిమిషం
తులసి బాలకృష్ణ గారు నేటి నాటక రచయిత, వారు ప్రముఖ నాటక రచయిత, వారిని కూడా సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
అన్న. ఓకే సార్, ఓకే అన్న.
నేటి కార్యక్రమానికి వ్యాఖ్యాత్రిగా మా ఆరాధన సంస్థ ప్రోత్సహించినటువంటి వర్తమాన కళాకారిణి కుమారి వి రత్నశ్రీ భవిష్యత్తులో వ్యాఖ్యాత్రిగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించి ప్రేక్షక దేవుళ్ళ ప్రశంసలను పొందవలసిందిగా మా ఆరాధన సంస్థ భగవంతుడిని ప్రార్థిస్తుంది. ఇప్పుడు రత్నశ్రీ గారికి సత్కారం.
రెడీ.
సార్ ఇక్కడ చూడండి సార్.
వ్యాఖ్యాతలుగా వ్యవహరించినటువంటి శ్రీ ఎం రమణాచార్య గారిని మా సంస్థ తరఫున సన్మానించదలుచుకున్నాము. వారిని రమణాచార్య రమణాచార్య.
Sir ready sir?
ఇప్పుడు సభా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా సభాధ్యక్షులైనటువంటి Hanumantha Rao గారిని అభ్యర్థిస్తున్నాను. వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను చిరు జ్ఞాపిక స్వీకరించడానికి బేబీ చేతన.
లేకపోతే మేము రాంగా వెళ్తేలా వచ్చిన కొంచెం చూసి వెళ్ళిపోతాం. ఇక్కడ చూడు నాన్న సార్, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.